అంటే మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే, మీరు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు దరఖాస్తు చేసుకున్నట్లయితే ప్రాసెస్ చేసి మళ్ళీ ఓటర్ నమోదు చేసి అది నమోదు చేసి మేము ఇవ్వడం జరుగుతుంది. అంటే బిఎల్ఓ వ్యవస్థ నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు మొత్తం పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటుంది. ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు అనేది ఉండదు ఒకటి. అదేవిధంగా ఈ కొత్తగా నమోదైన ఓటర్లను ప్రోత్సహించడం ఒకటి. అదేవిధంగా చాలా వరకు కొంతమంది సీనియర్స్ ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి ఓటేస్తుంటారు. ఓటర్లు నమోదు చేసుకోగానే సంబరం కాదు, ప్రతి ఎన్నికల్లో కూడా ఓటేయాలి వాళ్ళు. ప్రతి ఎన్నికల్లో కూడా ఓటేయాలి. ఎన్నికలు అంటే మనకు చట్టసభలో జరిగే ఎన్నికలు వేరే ఉంటాయి, స్థానిక సంస్థలో జరిగే ఎన్నికలు వేరే ఉంటాయి. చట్టసభలు అంటే పార్లమెంటు, అదేవిధంగా అంటే పార్లమెంట్ ఎన్నికలు అంటాం, ఎంపీ అంటాం, అదేవిధంగా ఎమ్మెల్యే ఎన్నికలు అంటాం. ఇవి చట్టసభలో జరిగే ఎన్నికలు మనం ఎన్నుకుంటే. స్థానిక ఎన్నికలు వచ్చేసి మనం జరిగేటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కానీ, మన స్థానికంగా మున్సిపల్ అయితే మున్సిపల్ కౌన్సిలర్ are corporator అంటాం. అంటే ఈ స్థానిక ఎన్నికలకు సంబంధ స్థానిక సంస్థలకు సంబంధించింది. ఈ రెండింటికి మనకు ఏ ఓటు వేయడానికి అనేది మనకు అవకాశం అనేది కేవలం ఓటు ద్వారా ఉంటుంది. ఓటు వేయడంతో పాటు చా ఎక్కువగా నమోదు ఎన్నిసార్లు ఓటు వేసిన వాళ్ళనో వాళ్ళని కూడా ఒకసారి వాళ్ళని కూడా గుర్తుంచుకొని వాళ్ళకు కూడా సన్మానించే కార్యక్రమం ఉంటుంది. అందుకనే మేము నేషనల్ ఓటర్ డే సందర్భంగా ఓటర్గా నమోదైన వాళ్ళకు, తొలిగా నమోదైన వాళ్ళకు ఓటర్ గుర్తింపు కార్డులు ఇప్పుడు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సీనియర్స్ చాలా కాలం నుంచి ఓటేస్తున్నటువంటి కొన్ని సా ఎప్పటి నుంచో వేస్తున్నటువంటి వాళ్ళకు కూడా మనం సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు మీరు తప్పనిసరిగా మీ తల్లిదండ్రులు కానీ మీ బంధువులు కానీ మీ అందరికీ దీని గురించి చర్చించండి. మీకు ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ బుక్స్లో కూడా ఉంటుంది. మీకు టెన్త్ క్లాస్ బుక్లో ఉంటుంది అనుకుంటా కదా, టెన్త్ క్లాస్ అయినా టెన్త్ క్లాస్ బుక్లో కూడా ఉంటుంది. అంటే బుక్లో ఉండడం ఒక ఎత్తు, మనం ప్రాక్టికల్గా ఈ విధంగా చూడడం కూడా ఒక ఎత్తు. కాబట్టి మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్రోగ్రామ్ అనేది ఈ స్కూల్లో జరుగుతుంది. ఈ విధంగా మీకు అవేర్నెస్ కల్పించడం మీరు ఒక రకంగా మీరు అదృష్టంగా భావించగలరు. దాన్ని మంచిగా పూర్తిగా సద్వినియోగం చేసుకోగలరు. ఇక్కడ మంచి ఇక్కడ చక్కటి వాతావరణాన్ని, అదేవిధంగా పిల్లలు స్కూల్స్ కానీ కాలేజ్ నుంచి కానీ ఇంత చక్కటి వాతావరణంలో హుస్నాబాద్ పట్టణంలో ఒక మంచి వాతావరణంలో టౌన్ మొత్తం ఒక ర్యాలీ లాగా వెళ్ళి అదేవిధంగా మానవహారం చేసి ఇక్కడికి రావడం, ఇదంతా వీటన్నిటిలో పార్టిసిపేట్ చేసినటువంటి అన్ని స్కూల్స్ యొక్క యాజమాన్యం కావచ్చు, లేకపోతే వారి యొక్క నిర్వాహకులకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అధికారులు అయితేంది, మిగతా విద్యార్థులు విద్యార్థులు అయితేంది, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.